హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ శారీకి కుచ్చులు అయితే వేశానండి. ఎలా వేసానో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ దాని బ్లౌజ్ కూడా మీతో షేర్ చేసుకున్నాను ఆల్రెడీ. ఇంకొకసారి కుందన్ స్టిక్ చేసిన తర్వాత ఎలా ఉందో మీతో షేర్. శారీ కుచ్చులు కనుక మీకు నచ్చినట్లయితే అండ్ మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్లో పాత వీడియోస్ కూడా చూడండి. నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఎలిఫెంట్ కుచ్చులు వేశాను. Three pink three green, three pink three green అలా ఇచ్చానండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. నేను లేట్ అయినా కూడా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి, టైం ఎక్కువ పట్టినా కూడా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి కొంచెం నిదానంగానే వేస్తానండి. ఇప్పుడు టైం ఎక్కువ పట్టినా కూడా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పేసి నేను టైం నిదానంగా వేస్తానన్నమాట. చూడండి ఎలా వచ్చినాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. ఇప్పటికే చాలా శారీస్కి, హాఫ్ శారీస్కి కూడా వేశానండి కుచ్చులు. ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలంటే నాకు టైం కుదరదండి. అసలు మొన్న వర్క్ వేసిన బ్లౌజులు అయితే క్రిస్మస్ న్యూ ఇయర్ టైంలో అసలు కుదరలేదండి. చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే ఉన్నాయి, మీతో షేర్ చేసుకుంటాను నిదానంగా. నాకైతే చాలా బాగా నచ్చినాయండి ఇవి. చూడండి, నేను చేసుకోను నా శారీస్కి, కస్టమర్స్కే చేయటానికి కుదిరిద్ది. నాకే కాదులేండి, ఎవరికైనా అంతే, కస్టమర్స్కే చేయటానికి కుదిరిద్ది. కొబ్బరి బొండం నీళ్ళు తాగానండి, ఇంకా ఎక్కడెక్కడ జలుబు దగ్గు మొత్తం నాకే వచ్చినట్టుగా వచ్చేసింది. మన దగ్గర కుచ్చులు వేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్ కామెంట్ చేయండి. మన దగ్గర చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వర్కులు ఉంటాయి అండ్ రీజనబుల్ ప్రైజులతోనే వర్కులు ఉంటాయి. డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తానండి, వర్క్ కూడా షేర్ చేసుకుంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో హాయ్ పెట్టారంటే డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. నా పాత షార్ట్స్లో స్క్రీన్ పైన కూడా నా నెంబర్ ఉంటుందండి, మీకు కావాలంటే అక్కడికైనా వెళ్ళి నెంబర్ తీసుకోవచ్చు. వర్క్ అయితే ఇలా ఉంటుందండి.
వర్క్ చూడండి ఒకసారి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. నేను వాడే మిషన్ వచ్చేసి Mars double head twelve needle machine. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా వాయిస్ కొంచెం తేడాగా ఉంది, నేను మాట్లాడలేకపోతున్నాను. మాట్లాడినా కూడా నాకు మళ్ళీ దగ్గు అయితే వస్తుందండి. ఇంతకన్నా ఎక్కువ కూడా ఏం మాట్లాడలేను. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.